ఏ అవతారాన్ని ఉపాసించినా ఆ పరమాత్మ అయిన నారాయణనే. ఇది తెలుసుకోవాల్సిన ప్రధాన ఉద్దేశము. ఎన్ని రకాలుగా అవతారతత్వాన్ని చెప్పచ్చో. అయితే ఇదే సమయంలో అవతారతత్వం గురించి మరి కొంచెం అవగాహన. కొన్ని అవతారాలు ఉన్నాయి, ఓ నమస్కారం పెట్టి ఊరుకుంటాం. నరసింహస్వామి వచ్చారనుకోండి, వాడితో ఆడుకోవడం కొంచెం కష్టం మనకి. ఆడుకునే అవకాశం ఇవ్వలేదు ఆయన. వస్తూనే చీల్చి చెండాడి మళ్ళీ వెళ్ళిపోయాడు ఆయన. తర్వాత పట్టుకుని కూర్చుని ఆడుకోవడానికి అవకాశం ఏముంది, అంతే. అలాగే వామనుడు తన పని తాను చూసుకుపోయి త్రివిక్రముడే బలికే బెంబేలెత్తించి ఎక్కడికి వెళ్ళాడో మనకి ఎవరికి తెలియదు. నమస్కారం పెట్టి ఊరుకుంటాం అంతే కదా. కాస్త చెప్పుకోవడానికి మనతో పాటు తిరిగి, అంటే మానవులతో పాటు తిరిగి భూమిపై సంచరించిన అవతారములు రెండే మనకి, రామకృష్ణ అవతారములు. మళ్ళా తిరిగి మనల్ని ఉద్ధరించడం కోసం వచ్చారు. దానివల్ల ఒక ప్రమాదం ఏర్పడింది. మళ్ళాగే తిరిగారు కానీ మళ్ళాంటి వాళ్ళే అని ఇప్పటికీ వదలలేదు అజాడ్యం. వాళ్ళు కూడా మానవులే అంటారు కొందరు, మంచివాళ్ళు కారండి అంటారు కొందరు. ఆ మానవులు మంచి పనులు చేశారు కానీ దేవుళ్ళు లేపారు అంటారు కొందరు. ఎవరికి తోచిన జాడ్యం వాళ్ళది. అరే ఋషి చక్కగా చెప్పేశాడు, భగవానుడే ఇలా వచ్చాడు, నీకెందుకు బాబు అనేక లేనిపోని సందేహాలు. సత్యద్రష్టులైన ఋషులే చెప్తే. అయితే ఆయన కూడా మనలాగే పుట్టాడు, ఆయనకు కూడా మనలాగే భార్య దూరం అయిపోతే దుఃఖపడ్డాడు. రెండవ ఆయన ఏం తక్కువ తిన్నాడా, ఆయన్ను కూడా ఎవడో చంపేస్తాడంటే తన్ను తాను కాపాడుకుంటూ అటు తిరిగి ఇటు తిరిగి నానా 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 కథలు నడిపాడే. ఇటువంటి వాళ్ళు దేవుళ్ళు ఎలా అవుతారండి? మళ్ళాగే తిరిగి మళ్ళాగే తింటూ మళ్ళాగే ఈ లోకంలో తిరుగుతున్న వాళ్ళు అన్నదానికి అద్భుతమైన సమన్వయం భాగవతంలోనే కాక భాగవతుల వాక్యాల్లో కూడా మనం తీసుకుంటే, ఒక ప్రవాహంలో కొట్టుకుపోతున్నట్టు ఒక ఆయన రక్షించండి రక్షించండి అంటున్నాడు. అప్పుడు ఒడ్డునున్న గజ ఈతగాడు దిగాడు అందులో వీడిని రక్షించడం కోసం. ఇప్పుడు కొట్టుకుపోతున్నవాడు నీటిలోనే ఉన్నాడు, గజ ఈతగాడు నీటిలో ఉన్నారు. కనుక వాళ్ళిద్దరూ ఒకటే అంటారా ఎవడైనా? కాదు. గజ ఈతగాడు కొట్టుకుపోవడానికి దిగలేదు, కొట్టుకుపోతున్న వాడిని కాపాడడానికి దిగాడు. వీడికి నీటి మీద కంట్రోల్ ఉంది, వాడికి నీటి మీద కంట్రోల్ లేదు. నీటి కంట్రోల్లో వాడున్నాడు. పరిశీలించారు కదా, వాడి నీరు కంట్రోల్ చేస్తున్నాడు, నీరు తాగేస్తున్నాడు, ఒళ్ళంతా పట్టేస్తుంది. వీడు నీటిలో ఉన్నాడు కానీ నీరు తనలోకి రాకుండా జాగ్రత్త పడుతున్నాడు. పరిశీలించారా? నీరు తనలోకి రాకుండా జాగ్రత్త పడుతున్నవాడు కనుక నీటిలో ఎంతసేపు అయినా ఆడుకుంటాడు, ఆయన ఇష్టం అండి. ఎందుకంటే నీరు ఆయనకి ఏం చేయదు. ఆయన ఆడుకుని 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 వీడిని పట్టుకుని ఒడ్డుని పెట్టాడు. వెంటనే వీడి చేత్తో పట్టుకుని, బాబు నువ్వు నాలాగే కొట్టుకుపోతున్నావా అంటే, లేదురా నాయనా అన్నట్ట. మరి నువ్వు నేను ఒకే దగ్గర ఉన్నా కానీ పిచ్చి నాయన, నేను కాపాడడానికి వచ్చాను కానీ ఉండడానికి ఇద్దరం ఒకేలా కనబడుతున్నా, నువ్వు వేరు నేను వేరు అంటాడు. భగవానుడు అవతారం గజ ఈతగాడి వంటిది. ఇది తెలుసుకుంటే చాలు. సంసారం అనే ప్రవాహంలో మాయ అనే నీరు ప్రవహిస్తుంది. అది లోపలికి పోయి ఉక్కిరి బిక్కిరైపోతున్న ఈ సంసారమనే మాయలో తాను దిగు కూడా తనలోకి మాయ ప్రవేశించకుండా మాయని తాను కంట్రోల్ చేస్తూ, మాయ కంట్రోల్లో ఉన్నవాడిని కంట్రోల్ చేస్తూ వాళ్ళ నొడ్డును చేర్చే గజ ఈతగాడి వంటి వాడే భగవానుడైన పరమాత్మ. అవతార తత్వం తెలుసుకోవడం అర్థం కావడం కోసం అన్యం ఉపాయం మరొకటి తీసుకుని మనం ఉదాహరణతో ఇక్కడ చెప్పుకోవడం జరుగుతున్నది ఇక్కడ. అందుకు అవతారము గురించి అర్థం చేసుకోవాల్సిన విధానం ఇది ఇక్కడ. అరే నిన్ను తరింపజేయడం కోసం నామరూపాలు లేని వాడిని పట్టుకోలేవు గనక, నిరంతరం నామరూపాలు పట్టుకుని దేబిరించడమే నీ బతుకు గనక, నామరూపాలు తప్ప నీకు గతి లేదు గనక మనల్ని తరింపజేయడం కోసం దివ్యనామ దివ్య రూపమును స్వీకరించి వస్తే అవి కూడా నాలాంటి నామరూపాలు కదా అనుకోవడం నీ అజ్ఞానం నాయన. దిష్టి బొమ్మకి మనకి ఎంత తేడా ఉంటుందో మన రూపాలకి భగవద్ రూపాలకి అంత తేడా ఉంటుంది. అది దివ్యనామ దివ్య రూపములు, అది తెలుసుకోవాల్సినది ఇక్కడ. దాని నిండా దివ్యత్వం ఉంది, ఇక్కడంతా మాయ ఉంది. అందుకు నామరూపాలతో కొట్టుకుపోతున్న మనం దివ్యనామ దివ్య రూపములు ఉపాసన ద్వారా నామరూపాతీత స్థితికి వెళ్ళగలం. అదే భాగవతం యొక్క ప్రధానమైన సూత్రము. ఇంతవరకు అవతారములన్నీ చెప్పుకుని అవతార తత్వ వివేచనం ఇంతవరకు చేసుకున్నాం. పేరే అవతారం. అవతారం అంటే దిగివచ్చుట, అవతరించుట అంటే దిగివచ్చుట. దిగివచ్చుట అంటేనే అర్థమైపోతుంది, అమ్మ ఇప్పటికి దిగొచ్చాడండి అంటాం. ఇలాంటి తెలుగు వ్యవహారాలు పోతున్నాయనుకోండి, ఇప్పటికి దిగొచ్చాడంటే అర్థం ఏంటంటే మనకు అనుకూలం అయ్యాడు అని అర్థం కదా. కనుక భగవానుడు బుద్ధికి అందని వాడు, మాటకందని వాడు మన కోసం దిగొచ్చాడు ఆ రెండింటికి అందేటట్లుగా. అదే అవతారం అంటే అర్థం ఇక్కడ. కనుక చెప్పుకోవడానికి ఒక కథ, అనుకోవడానికి ఒక నామం, ధ్యానించుకోవడానికి రూపం, తరించడానికి ఇంత తయారు చేసినటువంటి భగవానుడు చేసిన లీలలకి అవతారములని పేర్లు. ఇది అవతారం యొక్క రహస్యం నాయన అన్నాడు ఇక్కడ. గతంలో మనం కృష్ణమాధురి చెప్పినప్పుడు చెప్పుకున్న ఒక ఉదాహరణని మరొక స్మారి స్మరించుకుంటే దోషం కాదనుకుంటా. తల్లి పిల్లాడిని ఎత్తుకోవడానికి వంగుతుందండి. ఇప్పుడు గుర్తొచ్చింటుంది, తల్లి పిల్లాడిని ఎత్తుకోవడానికి వంగుతుంది. వంగుతున్నప్పుడు ఆవిడకి వంగవలసిన అవసరం ఏమిటింది? నేను ఇంతే పొడుగు, నేను వంగను అని ఆవిడ కూర్చుని పిల్లాడు బతికే ఏం కావాలి ఇక్కడ? ఆ పిల్లాడు అమ్మా నన్ను ఎత్తుకో అని రెండు చేతులు చాచాడు. అప్పుడు వాడిని ఎత్తుకోవడానికి అమ్మ వంగింది. అప్పుడు ఆ పిల్లాడు అమ్మ హైటు నా హైటు ఒకటే అనుకోకూడదు. నీకు ఆ హైట్ లేదు గనక నీ హైట్కి అమ్మ వంగి నిన్నెత్తుకుని తన హైట్కి తీసుకెళ్ళింది. ఇది తెలుసుకో ఇక్కడ. అలాగే మనకు అతీతమైన భగవానుడు మనకు అందుబాటులోకి రావడం కోసం నామరూపాలు స్వీకరించి తనదైన నామరూపాతి స్థితికి మనం ఎత్తుకు తీసుకువెళ్తున్నాడు. ఇది అవతారం యొక్క ప్రధాన తత్వము. ఏతద్రూపం భగవతో హ్యరూపస్య చిదాత్మనః. ఏ రూపం లేనివాడు, చిద్రూపమే తనదైనటువంటి వాడు మాయాగుణములు స్వీకరించి మహదాది ప్రకృతుల్ని, అంటే మహత్తు, అవ్యక్తము, అహంకారము, పంచభూతములు మొదలైన తత్వములని నియంత్రిస్తూ ఆయన ఈ రూపములు స్వీకరించి భాసిస్తూ ఉన్నాడు. ఇది భగవాను యొక్క దివ్యమైనటువంటి అవతారతత్వము. ఈ చెప్పినవన్నీ కలుపుకుని ఒక్క మాట అంటున్నాడు, ఇదేనయ్యా మొత్తం కలిపి భాగవతం. ఇదం భాగవతం నామ పురాణం బ్రహ్మ సంహితం. ఒకటే మాట. అయితే భగవంతుడు ఇన్ని అవతారాలు ధరించితే అది భగవంతుడు అని మూర్ఖులు తెలుసుకోలేరు, అది భగవంతుడే తెలుసుకుని ఉపాసిస్తారు భక్తులు. చివరికి ఇది అద్భుతమైన ముగింపు.